ఆవును దింపుదామా? ఆవుతో నడుద్దామా?
పోచంపాడు ఊళ్ళోకి వెళ్తారా? ఊళ్ళో కానీ మనం పోచంపాడు అక్కడ జంక్షన్ కాడ
दूध दही की नदियां बहती कोई न पाएगा। इंटरनेट के युग में
విలేజ్ ఉంది చాకర్యాల, అక్కడ దాకా.
డబుల్ తిరుగుడు ఇంకా.
नारे लगते गौ माता के हम गौ रक्षक हैं। सत्य बात तो ये है भाई, सब गौ भक्षक हैं। गाय के नाम पे राजनीति का।
ఈడ దింపుతావా గోమాత?
సంతతి మూలధనం అన్ని పురాణాలు తెలిపే గోమాత గొప్పదనం.
జగతిలోన గోమాతది ప్రథమ స్థానం అని చాటెను తిరుమల తిరుపతి దేవస్థానం. సుఖశాంతులు కలిగించే అమృత కరుణాక్షి జ్ఞానం గోవుకు మృక్కెరా ప్రతి శాస్త్రం వేదం గోధూళిని.
పోనీ పోనీ, ఇంక పోనీ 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 పోనీ. తీసుకో తీసుకో. అట్లా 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 ఏమంత అట్లా దింపు అక్కడ.
మన బాధ్యత మనం అందరం వచ్చి నరేష్ సపోర్ట్ ఉండాలి.
ఏమంది ముంగట్రా.
మనందరం ఈరోజు ఇంత పాదయాత్ర అన్ని వదులుకొని పెట్టుకోవడానికి కారణమే ఇది.
మనకి విచ్చేసినటువంటి మన బాలకృష్ణ గురుస్వామి గోమాతతోటి కాశ్మీర్ టు కన్యాకుమారి వరకు పాదయాత్రగా గోవును జాతీయ ప్రాణిగా గుర్తించాలని డిమాండ్ చేస్తూ పాదయాత్ర చేయడం జరుగుతుంది. ఈ పాదయాత్ర సోన్ గ్రామానికి విచ్చేసింది. కావున మనమందరం కూడా గోమాతని కాపాడుకుంటూ భావితరాలకు అందించగలాలని మనం ఈ స్వామివారిని వేడుకుంటున్నాం. స్వామి ఈశాప్ప.
జై గోమాత.
జై గోమాత.
చాలా సంతోషం. మాత 74 రోజులుగా కాశ్మీర్ నుంచి కన్యాకుమారి పాదయాత్ర చేస్తూ వచ్చాం. ఈరోజు సోన్ నగరానికి నిర్మల్ దాటిన తర్వాత సోన్ అనే గ్రామానికి వచ్చాము. నరేష్ గురుస్వామి గారి ఆధ్వర్యంలో దాదాపు 22 మంది అయ్యప్పలు ఇక్కడ మాలధారణ చేశారు. ఈ గోదావరి నది ఇక్కడ ఎంత మంచి గోదావరి నది, పరశురామ క్షేత్రం, ఇక్కడ చాలా చక్కని వెంకటేశ్వర స్వామి కూడా దేవాలయం కూడా ఉంది. నాకు అదేవిధంగా ఇక్కడ మా పోచంపాడు దగ్గర నుంచి మా గంగిరెడ్డి స్వామి గారు, వీరు నా శిష్యుడు అరవింద్ గారి ఫాదరు, వారు ఇక్కడ మనకు ఏర్పాట్లు చేయడం జరిగింది. చాలా సంతోషం అనిపిస్తుంది. అయ్యప్ప మీ అందరూ కూడా చేతులు జోడించి ఒకటే నా విజ్ఞప్తి, ఈ అమ్మలాంటి గోవును మనం కాపాడుకుందాం. ఈ గోవు లేకపోతే మన మనుగడ లేదు. ఈరోజు భూమి సస్యశ్యామలంగా ఉండాలన్నా, మనందరం కూడా సుభిక్షంగా ఉండాలన్నా ఖచ్చితంగా ఈ గోవును కాపాడాలి. గురుస్వామి ఖచ్చితంగా మనము ఆవు లేకపోతే మనం నెయ్యి అభిషేకం చేయలేం, దేశీవాలి ఆవు నెయ్యి. ఇంకొక విషయం, మీరు వాడే ఆవు నెయ్యి జెర్సీ ఆవు నెయ్యి కాకూడదు. అయ్యప్ప స్వామికి వేల రూపాయలు ఖర్చు పెట్టి మనం శబరిమలకు వెళ్తున్నాము. మీరు వాడే నెయ్యి స్వచ్ఛమైన దేశీవాలి ఆవు నెయ్యే కావాలి. ఒక దేశీవాలి ఆవు నెయ్యి కిలో తయారు కావాలంటే 30 లీటర్ల ఆవు పాలు పడుతుంది. 30 లీటర్ల ఆవు పాలు అంటే మీ దగ్గర లీటర్ ఎంతకో చెప్పండి, దాన్ని బట్టి మీరు ఆ నెయ్యి గురుస్వామి వారు ఎవరైనా మీరందరూ ఇక్కడ ఉన్న స్వాములందరికీ నేను రిక్వెస్ట్ చేస్తున్నా, మీ గురుస్వామి ఇరుముడి కడతాడు కదా, నెయ్యి మాత్రం మీరే తెచ్చుకోండి. 3000 నుంచి 4000 స్వచ్ఛమైన కిలో ఆవు నెయ్యి ఉంటుంది. మీరు 150 గ్రాములు మీరు ఇరుముడిలో పోస్తారు, స్వామికి అదొక్కటే మనం ఇస్తాం. 150 గ్రాములకు 400, 350, 400, 500 లోపలనే అవుతాయి. కాబట్టి గురుస్వామి మీరు ఇక్కడ గ్రామంలో మీది వ్యవస్థ ఏర్పాటు చేయండి. మీ ఆధ్వర్యంలో మీరు ఒక వాయిస్ ఇచ్చి అందరికి చెప్పండి, అయ్యా స్వచ్ఛమైన దేశీ వాళ్ళ ఆవు నెయ్యి వాడదాం, స్వామి అభిషేకానికి మనం ఇచ్చేది ప్రతి ఒక్క నెయ్యి కూడా అక్కడ అభిషేకం అవుతుంది. కాబట్టి మనం అయ్యప్పకి ఇచ్చేది ఏం లేదు, ఆ విగ్రహానికి ఇచ్చే. ఎందుకంటే ఈ నెయ్యి అభిషేకం అప్పుడు ఇరుముడి కట్టేటప్పుడు మన కుటుంబ సభ్యులు అందరు బంధుమిత్రులు వస్తారు, ఎన్నో బాధలు ఎన్నో కష్టాలు ఆ స్వామి వారికి విన్నవించుకుంటారు. అలాంటి విన్నవించుకునేటప్పుడు ఆ ఆజ్యం అనేది స్వచ్ఛమైన గోమాత, దేశీవాలి ఆవు నెయ్యి, ఆవు నుంచి వచ్చే ఆవు పేడ కానీ ఆవు మూత్రం కానీ చాలా పవిత్రమైనవి. కాబట్టి అలాంటి ఆవు నెయ్యి ఎంత పవిత్రమైనది ఒక్కసారి ఆలోచించండి. మీ అందరూ గోరక్షణ చేయండి. మన ధర్మం తర్వాతనే ఏ పార్టీలైనా ఏ కులాలైనా. దయచేసి మన ధర్మాన్ని మనం కాపాడదాం. మనకు అవసరం లేదు వేరే ధర్మాలను గౌరవిద్దాం, కానీ ఫస్ట్ మన ధర్మం. దయచేసి వావర్ అనేది కూడా అక్కడ ఒక ప్రలోభ. మీరు వావర్ స్వామి దగ్గర కూడా దయచేసి ఈ దర్గాలు, ఈ బొందలగడ్డలు ఈ తిరగడం మానేయండి. ఫస్ట్ నీ ధర్మాన్ని నువ్వు కాపాడుకో, లేకపోతే మన పిల్లల భవిష్యత్తు ఆగమ్య గోచరంగా తయారైతే స్వామి, రేపు మన పిల్లలు వేరే దగ్గర బానిసలు కావద్దు. దయచేసి మన ధర్మం కోసం మీ పార్టీలను పక్క పెట్టండి. ఫస్ట్ మన ధర్మం తర్వాతనే మీ పార్టీలైనా కులాలైనా. కులాలు కూడా అవసరం లేదు స్వామి, ఫస్ట్ మనం పుట్టిన ధర్మం మన మతం. దయచేసి అయ్యప్ప మన స్వాములు మన అయ్యప్పలు మాత్రం మన ధర్మాన్ని రక్షించగలుగుతారు. ఎందుకంటే 41 రోజు ఎంత కఠినంగా దీక్షలు చేస్తాం మనందరం. భార్యా పిల్లలకు దూరంగా, చల్లిన స్నానం, ఏకభుక్తం, భూతల శయనం. అందరూ కూడా నేను చేతులు జోడించి మరీ మొక్కుతున్నాను. మన ధర్మాన్ని కాపాడదాం, మన గోవును కాపాడదాం, మన ఆడపిల్లని కాపాడదాం. మన బాధ్యత మనందరం ఐక్యంగా, నీ సంస్థ నా సంస్థ, నీ పార్టీ నా పార్టీ, నీ కులం నా కులం అని లేకుండా ధర్మానికి అవసరమైనప్పుడు మనందరం సంఘటితంగా కలిసి కట్టుగా ఐక్యమత్యంతో మన ధర్మాన్ని మన దేశాన్ని కాపాడుకుందాం. బోలో భారత్ మాతాకి, గో మాతాకి, గో మాతాకి జై, గోమాత జై, గోమాత.